నా సామాన్లు పెట్టానే. ఏమయ్యా, కెమెరా అటు పెడతారా?
రెడ్డి రెడ్డి.
ఏదే రాజేష్?
ఓకే ఓకే రండి. కానీ ఓకే రండి.
నేను డాక్టర్ అశోక్ నండి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్గా పనిచేశాను. నా భార్య డాక్టర్ రత్నభారతి ప్రజెంట్ నాగులుప్పలపాడు జడ్పీటీసీగా ఉన్నారు. గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలో ఉన్నాను. ఏ దీక్షలు చేసినా ఎక్కడ ఉన్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడిచాను. దాని గుర్తింపుకు గాను నాకు స్పెషల్ ఆఫీసర్ గాను, మా మిస్సెస్కి నాగులుప్పలపాడు జడ్పీటీసీ గాను ఇచ్చారు. సంతోషమే. గత ప్రభుత్వంలో నాకు స్పెషల్ ఆఫీసర్, మా మిస్సెస్కి జడ్పీటీసీ. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఒక దళితుణ్ణి, నాకు స్పెషల్ ఆఫీసర్ ఇచ్చారే కానీ నేను దానిలో కరి కరెక్ట్గా పేదలకు న్యాయం చేయలేకపోయాను. నాకు పదవి ఇచ్చిన వెంటనే నేను ప్రతి హాస్పిటల్కి ఇన్స్పెక్షన్కి వెళ్ళాను. ఆరోగ్యమిత్ర కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, ఆరోగ్యశ్రీలో పేదవాడికి న్యాయం జరుగుతుందా లేదా, ప్రతి హాస్పిటల్కి ఎంక్వైరీ వెళ్ళాను. ప్రతి హాస్పిటల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలే వాళ్ళే ఆ హాస్పిటల్స్ నడిపిస్తున్నారు. వాళ్ళే ఎప్పుడు బిల్లులు రావాలో వాళ్ళే చూస్తున్నారు. ఆ హాస్పిటల్లో జరిగేటువంటి అవినీతిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు. నేను ప్రశ్నిస్తుంటే నన్ను పిలిచి పత్రికల్లో రాపీయటం, వా అశోక్ అనేవాడు హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ దందాలు చేస్తున్నాడని చెప్పటం. నేను ఒకటే చెప్పగలుగుతున్న పత్రికా ముఖానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఒక్క రూపాయి కానీ నేనేమన్నా తీసుకున్నానా అని అక్కడ ఉన్నటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ గారికి నేను చెప్పడం జరిగింది. మీకు చేతనైతే సార్, మీరు ప్రభుత్వం మీలో ఉన్నారు, ఒక్కరైనా ఎంక్వైరీ చేయండి అని చెప్పాను. ఎవరు ఎంక్వైరీ చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగనన్న ఆరోగ్య సురక్ష రావటానికి కారణం, ముఖ్య కారణం నేను. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే బెనిఫిట్ పొందారో ప్రతి ఇంటికి నేను ఒక టీంగా వెళ్ళి, అమ్మ మీరు ఆరోగ్యశ్రీ ద్వారా గుండె ఆపరేషన్ చేసుకున్నారా అని ప్రతి ఇంటికి వెళ్ళాను. కాబట్టే నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు రివ్యూ మీటింగ్లో, జగన్మోహన్ రెడ్డి గారు అందరి హెల్త్ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా కూర్చున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ఉన్నారు. ఎలా సీరియస్గా ఉన్నారు? ఆరోగ్యశ్రీ గురించి అందరూ నాకు సీఎంఆర్ఎఫ్ కావాలని అడుగుతున్నారు, ఎవరికి కూడా ఆరోగ్యశ్రీ అందట్లేదని అడుగుతున్నారు, అసలు మీరు ప్రచారం చేస్తున్నారా లేదా అని ఆ విడదల రజనీ మీద, కృష్ణబాబు మీద, వీళ్ళందరి మీద గోల చేస్తుంటే నేను వెంటనే లేచి నిలబడ్డాను. సార్, నాకు స్పెషల్ ఆఫీసర్ ఇచ్చారు, నేను ప్రతి ఇంటికి వెళ్ళి ఇట్లా డోర్ టు డోర్ తిరిగాను, ఆరోగ్యశ్రీ గురించి వివరిస్తున్నాను, అవసరమైతే అక్కడ డిఎంహెచ్ఓ ద్వారా సహాయం తీసుకొని వాళ్ళకి మెడిసిన్స్ పెడుతున్నాను అని నేను చెప్పాను. ఓ చెప్పినంటే ఓ ఇది బాగుంది, దీన్నే మనము ఇంప్లిమెంట్ చేద్దాం రాష్ట్రం మొత్తం మీద, దీన్నే జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా తీసుకొద్దాము అని అది చే అది చేయగలిగారు. నేను ఎప్పుడైతే లేచి నిలబడ్డానో వెంటనే విడదల రజనీ గారు, కృష్ణబాబు గారు నన్ను ఇక ఆ రివ్యూ మీటింగ్ పిలవలేదు. అంతేకాకుండా నా గురించి సాడీలు చెప్పడం ప్రారంభించారు. అక్కడ ఉన్నటువంటి హరికృష్ణ అయితే ఏ వాళ్ళకి సంబంధించిన ముడుపుల కోసం ఎక్కడ బసవతారకం హాస్పిటల్లో కానివ్వండి, నారాయణ హాస్పిటల్లో కానివ్వండి, ఆ హాస్పిటల్లో ముడుపుల కోసం వాళ్ళకి సంబంధించిన బిల్లులు వాళ్ళకే ముందు ఏర్పాటు చేయటం, ఇవన్నీ నేను బయట పెడుతున్న లేకి నా గురించి పత్రికల్లో రావేయటం జరుగుతుంది. నన్ను ఆరోగ్యశ్రీలో కూడా ఆపటం జరిగింది. నేను ఎందుకు చెబుతున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా నా ఎస్సీలు నా ఎస్సీలు అని జగన్మోహన్ రెడ్డి ఘోషిస్తుంటే నా ఎస్సీలు అనే దానికి విలువ లేదు. ఒక్కడైనా సరే ఈరోజు హెల్త్ మినిస్టర్గా హెల్త్ మినిస్టర్ మన హోమ్ మినిస్టర్గా ఇచ్చారు, తర్వాత డిప్యూటీ సీఎంగా ఇచ్చారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారా? ఒక ఎస్సీ అనేవాడు సొంత నిర్ణయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిర్ణయాలు తీసుకోగలడా? ఎస్సీలు కష్టపడ్డ వాళ్ళకి న్యాయం జరుగుతుందా? ఈ పార్టీలో ఏమీ న్యాయం జరగట్లా. కష్టపడ్డ పార్టీ డే వన్ నుంచి ఉన్నాను, డే వన్ నుంచి ఉండి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఇద్దరం డాక్టర్లమి హైదరాబాద్లో ప్రాక్టీస్ వదులుకొని మేము ఇక్కడికి రాగా వచ్చాము. హాస్పిటల్లో ప్రాక్టీస్ వదులుకొని గ్రామ గ్రామం తిరిగాం. హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్ను కూడా మేము తిరిగి ఆరోగ్యశ్రీదారుడికి నిజంగా అందుతుందా లేదా చూసాం. అలా చూస్తే వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. అదేమనంటే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి నేను హైదరాబాద్లో ఇన్స్పెక్షన్కి వెళ్ళా. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఇన్స్పెక్షన్కి వెళ్తే ఇది తీయండి, హైదరాబాద్ హాస్పిటల్ ఇన్స్పెక్షన్కి వెళ్తే అది కృష్ణబాబుదంట, నాకు తెలియదు, నువ్వు మా హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అని నన్ను ధర్నించాడు. అలాగే ఇంకో మెడికేర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళా, అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారిదంట, ఆ దానికి వెళ్తే దాని విషయంలో గోల చేస్తున్నాడు. ఏ హాస్పిటల్లోకి వెళ్ళినా హాస్పిటల్లో లింకు పెట్టుకొని పేదవాడికి ఇక్కడ న్యాయం జరగటం లేదు. ఆరోగ్యశ్రీ అనేది తూతూ మంత్రమే. ఒకరోజు నాడు నేడు అనే ద్వారా పెద్ద పెద్ద హాస్పిటల్స్ని బాగు చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళి ఒక అర్జీ తీసుకెళ్ళా తీసుకెళ్ళి సార్ మనం ఇంత గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతమంది డాక్టర్లు రిక్రూట్మెంట్ చేస్తున్నాము, ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇస్తున్నాము, ఆ హాస్పిటల్లో హార్ట్ ఆపరేషన్ చేయించుకోకపోతే ఇంకా నాడు నేడు ద్వారా ఇంత డబ్బులు పెట్టి చేసి ఉపయోగం ఏంటి సార్ అని అడిగాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని. నీకు తెలియదులే నువ్వు ఆగు అని అన్నాడు. అంటే నాడు నేడు అనేది ఒక ఊరక అభూత కల్పన, ఉన్న హాస్పిటల్ని రీమోడల్ చేయటమా? నాడు నేడు స్కీమ్ ద్వారా హాస్పిటల్లో పేదవాడు దర్జాగా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోలేని స్థితిలో ఉంటే ఇక నాడు నేడు ఉంటే ఏంది, లేకపోతే ఏంటి?
ఈ రకంగా ఆరోగ్యశ్రీని అతలాకుతలం చేశారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ద్వారా ట్రీట్మెంట్ అన్నారు. ఎక్కడ ఎక్కడ ట్రీట్మెంట్ జరుగుతుందండి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల ద్వారా? అది తూతూ మంత్రమే. అదే క్యాన్సర్కి ఫ్రీ ట్రీట్మెంట్ అన్నారు, అది లేదు. నేను ఏది ప్రశ్నించినా కానీ నన్ను పక్కన పెట్టారు. ఎందుకంటే నేను ఎస్సీని, నాకెవరు సపోర్ట్ లేరు. నేను ఎవరికన్నా చెప్పుకోవాలనుకున్నా ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. మేమిద్దరం వెళ్ళి ఒకరోజు చెప్పగలం, నీకెందుకు నువ్వు సైలెంట్గా ఉండు. ఈయన దగ్గరికి వెళ్తే ఈయన ఓర్చుకోలేడు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఓర్చుకోలేడు. ఎవ్వరు ఇట్లా అస్తవ్యస్తం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేవలము కష్టపడ్డ వాడికి వాల్యూ లేదు. ఎంత కష్టపడితే అంత తొక్కేస్తున్నారు ఈ పార్టీలో వాళ్ళే. ఎందుకంటే ఈ పార్టీలో ఉండాలి మేము. వైఎస్ఆర్ ఇప్పుడు కూడా మా మా పరిస్థితి చెప్పుకోవాలంటే వినేవాడే లేడు ప్రకాశం జిల్లాలో. అదే కాకుండా ప్రకాశం జిల్లా మా సంతనూతలపాడు నియోజకవర్గం ఉంది. టీజేఆర్ సుధాకర్ బాబు గారు ఉన్నారు. మా ఒక పది గ్రూపులు చేసేసాడు, పార్టీని పార్టీని అష్టభష్టం చేశాడు. ఈరోజు ఆయనకి ఎస్సీ కారు ఎస్సీ సెల్ ప్రెసిడెంటే ఇచ్చేశారండి. అసొంటి వాళ్ళు ఉంటే ఈ పార్టీ ఏం డెవలప్ అవుతుంది? మళ్ళీ ఆయనకి ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ ఏందండి? ఒక పార్టీ ఓడిపోయాడు, పార్టీని నాశనం నాశనం ఇష్టం వచ్చినట్టు చేశాడు. మా మిసెస్ నాగులుప్పలపాడు జడ్పీటీసీ ఒక నిర్ణయం తీసుకోవడానికి లేదు, ఒక పని చేయడానికి లేదు, ఒక రోడ్డు వేయటానికి లేదు, ఒకటి ఏం చేయటానికి లేదు, చెప్పుకోవటానికి లేదు. ఈ పార్టీలో ఎందుకు ఉండాలి మేము? అదేమనంటే మీరు ఉంటే ఉండండి, లేకపోతే పోండి. ఒకరోజు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి గారు మేము మా గోడు చెప్పుకోవడానికి వెళ్తే మీరు పార్టీలో ఉంటే ఉండండి, లేకపోతే లేదు. ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెడుతున్నా, నా చేత మళ్ళీ రేపు పొద్దున ఎంతమంది చేత మాట్లాడిస్తారో మీరే చూస్తూ ఉంటారు. నేను నిజంగా నిజాలు మాట్లాడితే ఈ పార్టీలో ఓర్చుకోలేనటువంటి స్థితి. నిజాలు ఎవరైతే మాట్లాడతారో ఆ పార్టీ తొక్కాలని చూస్తారు. ప్రకాశం జిల్లా అయితే అస్తవ్యస్తంగా ఉంది. ఏ కార్యకర్తలు ఎటుపోవాలో స్థితిలో ఉన్నారు. ఈరోజు పాపం సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు. సోషల్ మీడియా వాళ్ళు ఎంతోమంది నా దగ్గర చెప్పుకోవడానికి వస్తారు. వాళ్ళకి కనీసం ఫోన్లు కూడా లేవండి. వాళ్ళకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి వాళ్ళు ఒక సిమ్లో ఫోన్ బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళని కుక్కలు తిప్పినట్టు తిప్పారండి. వాళ్ళకి ఒక్కరికైనా న్యాయం జరిగిందా? ఆ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఎవరు వ్యక్తులు ఎవరు? ఎస్సీలు కాదా? ఈరోజు వాలంటీర్లు ఇచ్చారు, వాళ్ళు ఎస్సీలు కాదా? ఎవరికైనా అగ్రనాయకులు వాళ్ళకి పదవులు ఇచ్చారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారని మీరే చెప్పుకుంటున్నారు. కానీ ఎస్సీలకు ఈ పార్టీలో ఏం న్యాయం జరుగుతుంది? సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళే, ఆ తర్వాత ఏదైనా ధర్నాలు చేసేది వాళ్ళే, ఎక్కడికైనా రోడ్లకి వచ్చేది వాళ్ళే. అన్నీ వచ్చినా కానీ సరైన నాయకుడు మా ఎస్సీలో ఒక అశోక్ బాబు ఉన్నాడు, మాకు న్యాయం చేస్తాడని చెప్పుకోవాలంటే నేనెవరికి చెప్పాలండి? నేను ఎవరికి చెప్పినా కానీ ఏ అని తొక్కేస్తున్నారు. నీకు రాజకీయ భవిష్యత్తు కొలాప్స్ అయిపోద్ది, నువ్వు రాజకీయంలో ఉండటానికి వీల్లేదు. ఈ రకంగా మమ్మల్ని హింసిస్తుంటే ఈ పార్టీలో మేము ఎలా ఉండాలి? అందుకే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏం నిర్ణయం తీసుకున్నాం? నేను నా భార్య మేము ఇద్దరం డాక్టర్లని. ఎక్కడికైనా ఏ ఏ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము వెళ్ళి దాన్ని రెక్టిఫై చేసుకోగలం. అంతకుముందు నేను ఉత్తరాఖండ్ వెళ్ళాను, ఫ్లడ్లు జరిగినాయి, నిన్న వరదలు జరిగితే అక్కడికి వెళ్ళి మేమిద్దరం సహాయం చేశాము. ఎక్కడ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము దర్జాగా చేయగలము. అదే నిర్ణయించుకున్నాం. ఏ ఈ పార్టీలో ఉంటే ఇలాగే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఈ పార్టీలో అనేక రకమైనటువంటి కష్టాలు పడ్డాము, ఈ జిల్లాలో సరైన నాయకత్వమే లేదు, ఈ జిల్లాలో ప్రతిసారి మాకు ప్రాబ్లం కలిగిస్తున్నారు, కనుక మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ఏ నిర్ణయం తీసుకున్నారు? ఏ నిర్ణయం?
మేము ఏ పార్టీలోకి వెళ్తామనేది మేము నా భార్య, ఆ తర్వాత నా కుటుంబంతో, మా తల్లిదండ్రులతో, నాకు సంబంధించినటువంటి వ్యక్తులతో నేను మాట్లాడుకొని ఏ పా ఏ పార్టీలోకి చేరతాననేది మీకు నేను త్వరలోనే చెప్తాను. మా భార్య నాగులుప్పలపాడు జడ్పీటీసీ అండి. ఆమె మాటల ద్వారా కొన్ని వినండి. ఆమె ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడింది, కనీసం ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో జరిగినటువంటి అవినీతిని గురించి ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా డాక్టర్ హరికృష్ణ ఏం చేశాడు, విడదల రజని ఏం చేసింది, కృష్ణబాబు గారు ఏం చేశారు. అసలు సపోజ్ ఒక ఉదాహరణ మీకు చెప్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారికి కోడికత్తి ఆపరేషన్ చేసిన వాళ్ళకి పదవులు ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరండి చంద్రశేఖర్ రెడ్డి, ఎవరండి ఈ శివారెడ్డి? వీళ్ళిద్దరూ ఈరోజు దర్జాగా వెళ్ళి సిటీ న్యూరో హాస్పిటల్లో వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ రకంగా రోడ్డు మీద కూర్చొని మేము ధర్నాలు చేస్తే మాకేం లేదు. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి ఏపీఎంఐడిసి చైర్మన్గా చేశాడు, శివారెడ్డి ఏమో మెడికల్ బోర్డు చైర్మన్గా చేశాడు. వీళ్ళిద్దరేమో ఈరోజు ఆడపోయి కూర్చున్నారు. ఈ శివారెడ్డి అనే క్యాండిడేట్ ఈ కరోనా టైంలో ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఆ జొన్నవాళ్ళ మూడు ఎకరాల పొలం కొనుక్కున్నారు. ఈరోజు అది దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు. ఈ ఎన్ని ఈ ఎంత అవినీతి చేశారు ఆరోగ్యశ్రీ ద్వారా. శివారెడ్డి ఎంత చేశాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఎంత చేశారు, కృష్ణబాబు గారు ఎంత చేశారు, రజనీ గారు ఎంత చేశారు. నాకు ఎవ్రీథింగ్ ఉందండి. వీళ్ళ భాగోతాలు నేను తొందరలోనే వివరిస్తాను. కష్టపడ్డవాడికి ఈ పార్టీలో న్యాయం లేదండి. నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే అశోక్ బాబు ఒక్క రూపాయి అయినా ఏ హాస్పిటల్లోనైనా తీసుకున్నాడని నిరూపిస్తే నేను పూర్తిగా ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళనండి, శాశ్వతంగా నేను రాజీనామా చేస్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే. కానీ నేను ఈ పార్టీని వదిలిపెట్టను. ఏది అవినీతి చేసిన వాళ్ళకి వాళ్ళు కొమ్ములు కాస్తున్నారు. హాస్పిటల్ గురించి ఇరవై నాలుగు గంటలు పనిచేసే వాళ్ళ గురించి ఈ పార్టీలో న్యాయం లేదు. వేరే వ్యక్తులను తీసుకొని స్టేజ్ మీద కూర్చోబెడతాడు సుధాకర్ బాబు, వేరే వ్యక్తులు పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతాడండి. ఒక కనీసము నాగార్జున అనేటువంటి వ్యక్తి ఇక్కడ ఇన్ఛార్జిగా వేశారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ సంతనూతలపాడులో ఎవరూ లేనట్టుగా, లోకల్ నాయకులు లేనట్టుగా వేరే వాళ్ళని తీసుకొచ్చి ఈ కాన్స్టిట్యున్సీలో వేస్తే కనీసం నామినేషన్కి జడ్పీటీసీని కూడా పిలవలేదు. ఎందుకు పిలవలేదు? ఆయనకి ఆయన కావాల్సిన వాళ్ళు ఆయన పిలిపించుకున్నాడు. ఆయన కావాల్సిన వాళ్ళు బూచేపల్లి వాళ్ళు ఉంటే చాలు, ఆయన కావాల్సిన వాళ్ళు రెడ్డి వర్గం ఉంటే చాలు, ఎస్సీలు అవసరం లేదు, జడ్పీటీసీకి అనేక పిలవలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నామినేషన్కే పిలవలేదు. నేను ఎప్పుడైతే మాకు ఈ పార్టీ గత డిసెంబర్లో నుంచి మా ఫ్యామిలీ ఇద్దరము ఎక్కడ సైలెంట్గా ఉండాల్సి వచ్చిందండి మేము. ఎందుకంటే ఈ పార్టీలో కష్టపడ్డే వాళ్ళకి వాల్యూ లేదని మీరు చూడండి. ఆరోగ్యశ్రీ ఎప్పుడైతే ఆ రోజు నుంచి నేను ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఆరోగ్యశ్రీ గురించి చెప్పలేదు. ఎందుకంటే పేదవాడికి న్యాయం జరగట్లేదండి. పేదవాడికి న్యాయం జరగపోయినప్పుడు నేను గొంతు చించుకొని ఉపయోగం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు శాలరీ ఇచ్చారు, అయినా కానీ నేను ప్రతి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా, ఇటు తిరుపతి, ఇటు వైజాగ్, ఇటు హైదరాబాదు, ఆరోగ్యశ్రీ హాస్పిటల్, ఏ హాస్పిటల్ ఉంటే ప్రతి హాస్పిటల్ తిరిగి నా డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను చేశాను. కానీ నాకు న్యాయం జరగలేదు మా మిస్సెస్ మాటల ద్వారా.
ఆ, మీరు కుర్చీ ఇటైనా జరపండి కొద్దిగా, స్ట్రైట్గా వేసుకోండి మేడం. ఆ, అంతే సార్, ఓకే.
ఏది మాట్లాడినా కానీ అవసరమైన పాయింట్స్ అండి. జెడ్పీటీసీని యాక్చువల్గా నేను జెడ్పీటీసీ అయిన దగ్గర నుంచి కూడా మీకు తెలియదు ఏం లేదు, సంతనూతలపాడులో ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయో, దేనికి వెళ్ళాలన్నా కానీ ఒక అబ్జెక్షన్ అనేది ఉంటుంది. అలానే మీకు తెలుసు, నేను గెలుచుకుని వచ్చిన దాన్ని సుధాకర్ బాబు గారు దేంట్లో కూడా ఇన్వాల్వ్ చేసేటోళ్ళు కాదండి. అది మేము ఏమన్నా అడిగితే కూడా దాని లేదు, ఆ పని జరగకుండా చేసేటోడు. నేను మట్టిగుంట ప్రాంతానికి మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది అక్కడున్న రోడ్లు ఎట్లా పరిస్థితి కానీ, లైట్ల పరిస్థితి కానీ, అవన్నీ నేను ఒకరోజు కలెక్టర్ గారిని పిలిచి మరీ చూపించడం కూడా జరిగింది. కలెక్టర్ గారు దాన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. శానిటేషన్ కోసం కూడా అక్కడ వాటర్ ఫ్లో కోసం కూడా మాట్లాడితే అది కూడా సుధాకర్ బాబు గారు మన ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నప్పుడు అది చేస్తున్నట్టే వద్దు, అది ఆపిచ్చేయండి అని చెప్పేసి అన్నారు. ఏ విషయానికైనా ముందు జరుగుదాము, ఊరిని మంచి చేసుకుందాము, లేకపోతే ఒక విలేజ్ మంచి చేద్దాము అని చెప్పేసి మేము ఎంత ప్రయత్నాలు చేసినా కానీ దాన్ని అడ్డు పెట్టడం జరిగింది. అలానే కొన్ని సందర్భంలో గొడవలు కూడా జరిగినాయి. మీరు కూడా న్యూస్లో చాలా వరకు ఇచ్చున్నారు, ఎంపీపీ గారికి సుధాకర్ బాబు గారికి పడట్లేదని చెప్పేసేసి అన్నిటికి కూడా ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా గొడవలు లేకుండా ఏ కార్యక్రమం అక్కడ జరిగేది కాదు. అలానే కొత్తగా మొన్న ఎన్నికల అప్పుడు టైంలో మన నాగార్జున గారిని పంపించారు. నాగార్జున గారు నేను జెడ్పీటీసీగా ఉన్నానని ఆయనకి తెలుసు. నామినేషన్ కోసం వెళ్ళేటప్పుడు నాకు ఇంత కూడా చెప్పడం కూడా జరగలేదు. నేను ఫోన్ చేసి అడిగితే అమ్మమ్మ మా వాళ్ళు మర్చిపోయి ఉంటారు అంటే జెడ్పీటీసీకి అక్కడ ఏం వాల్యూ ఇచ్చారండి? ముందున్న ఎమ్మెల్యే గారు ఏం వాల్యూ ఇవ్వలేదు, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు రా అంటే నామినేషన్ వేయడానికి వెళ్ళేటప్పుడు కూడా పిలవలేదు. అంటే వాళ్ళకి రెడ్లు అవుతేనే బాగుంటారా లేకపోతే హయ్యర్ వాళ్ళు బాగుంటారా అంటే ఇప్పుడు ఒక ఎస్సీ క్యాండిడేట్కి వాల్యూయే లేదు, వాల్యూ లేదు. ఈ పని చేద్దామని ఇప్పుడు నా దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు, నేను ఏమి చేయగలుగుతానని చెప్పి ఈ సీట్లో కూర్చున్నాను. ఏదన్నా మనం చేయగలిగినప్పుడే ఆ సీటుకి ఒక మర్యాద అనేది ఒకటి అనేది ఒక ఊరు మంచిగా ఉంటేనే ఒక ఏదైనా చేయడానికి బాగుంటుంది. అసలు అక్కడ వాల్యూ లేనప్పుడు అందుకని నేను ఈ ప్రెస్ మీట్కి మిమ్మల్ని పిలవాల్సి వచ్చిందండి.
రాజీనామా చేస్తున్నారా?
అంటే రాజీనామా గురించి నేను మా వాళ్ళతో అందరితో మాట్లాడి ఒక ప్రాపర్ నిర్ణయం తీసుకుని మీకు తెలియజేస్తాను.
ఓకే.